హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరు? నేనైతే ప్రజెంట్ బాగున్నాను. అలాగే స్టాండ్ కూడా తెచ్చేసానండి, సెల్ఫీ స్టాండ్. బుజ్జి సౌండ్ తగ్గించాలి బుజ్జి. సో సెల్ఫీ స్టిక్ అనేది తీసుకుని వచ్చేసాను కాబట్టి ఇక్కడ నుండి అక్కడ మొబైల్ పెట్టేసి ఇక్కడ అన్ని పనులు చేసుకొని మీతో మాట్లాడుకోవచ్చు అనమాట హ్యాపీగా. ఈ రోజు వచ్చేసరికి ఈవినింగ్ టైంలో ఏం తినాలి, వర్షం పడుతుంది బయట, ఏదైనా వేడివేడిగా తినాలనేసి అనమాట పూరి చేద్దామనేసి అనుకుంటున్నాను. నేను ఎప్పుడు కూడా గోధుమ పిండితోనే పూరి చేస్తాను, కానీ ఈసారి మైదా పిండి తీసుకుని వచ్చాను అనమాట మొన్న రేషన్ తెచ్చేటప్పుడు. సో మైదా పిండి వేస్ట్ ఎందుకు అనేసి ఈరోజు మైదా పిండి పూరి అయితే చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఆలు ఉడకబెడుతున్నానండి. మైదా పిండి ఒక 2 గ్లాసులు అయితే తీసుకున్నాను. దీంట్లో నేను ఆల్రెడీ మైదా పిండి తీసుకున్నాను, సాల్ట్ కూడా వేసేసానండి. సో ఇప్పుడైతే వాటర్తో కలిపేస్తున్నాను. ఇక్కడ ఛత్తీస్గఢ్లోన పూరి చేయాలంటే వాళ్ళు వామ్ వేసుకుంటారు అనమాట. సో నేనైతే వామ్ ఏం వేసుకోవడం లేదు, జీర్ణశక్తి బాగుంటుందని, అంటే పూరి తొందరగా అరగదు కదా అందుకోసమని వాళ్ళు వామ్ వేస్తారనమాట. సో నేనైతే వేయడం లేదు, వామ్ వేస్తే కొంచెం జిదుగు జిదుగుగా పంటికి తగులుతుంది అనమాట. ఎలానో బయట వర్షం పడుతుంది ఫ్రెండ్స్, అందుగురించే పూరి చేద్దాం అనేసి ప్రిపేర్ అయిపోయాను, చేస్తున్నాను కూడా. మీకు కూడా ఒక వీడియో చూసినట్టుగా ఉంటుంది కదా అనేసి పెడుతున్నాను. నేను ఎప్పుడు కూడా గోధుమ పిండితోనే చేస్తాను. ఈసారి ఎందుకో మైదా పిండి మోమోస్ చేద్దాం అనేసి అయితే ఈసారి రేషన్లో వేసాను, కానీ మోమోస్ చేయలేకపోయాను. కానీ ఎప్పుడైనా మోమోస్ కూడా చేసి పెడతాను ఫ్రెండ్స్. మైదా పిండి కొంచెం గట్టిగా ఉందన్నమాట, కానీ గోధుమ పిండి కలిపేటప్పుడు ఇంత కష్టం ఉండదు, కానీ మైదా పిండి కలిపేటప్పుడు సాగుతూ ఉంటుంది కాబట్టి కొంచెం కష్టం అనమాట. ఛత్తీస్గఢ్లో నైట్ టైం అయితే రొట్టె తింటారండి ప్రతి ఒక్కరు కూడా. అండ్ రొట్లు చపాతీలు ఇవి ఎక్కువ నడుస్తాయి. రైస్ ఓన్లీ వన్ టైం తింటారు, అది కూడా మధ్యాహ్నం టైంలో తింటారనమాట రైస్. సో పిండి అయితే రెడీ అయిపోయింది, మూత పెట్టుకొని కాసేపు ఉంచేద్దాం. ఈ స్టాండ్ తెచ్చుకోవడం వల్ల నాకు కొంచెం ఏమంటారు వీడియో తీసుకోవడానికి ఈజీగా ఉంది ఫ్రెండ్స్. మీలో ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ రన్నింగ్ చేసినట్టుగా అయితే ఇలాంటి స్టాండ్ అందాక తెచ్చుకోండి, ఎందుకంటే సింపుల్గా పని అయిపోతుంది అనమాట. వీడియో ఆన్ చేయాలి, ఇతరులు మన పని అనేది చూసుకోవాలి. చక్కగా ఆన్ వీడియో చేసుకొని మన పనులు మనం చక్కగా చేసుకోవచ్చు. ఈ 3 కిలో ఉండకూడదు, మీకు తెలిసిందే కదా ఫ్రెండ్స్. ఉల్లిపాయ కానీ టమాటా కానీ కోసేటప్పుడు ఇలాంటి 3 కిలో అస్సలు ఉంచకూడదు. ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు మమ్మీ ఇక్కడ? అవి జేజు కోసం పెట్టానమ్మా, తీయకూడదు నువ్వు అలాగా. మమ్మీ ఉన్ని పసుపు కుంకాలు దేవుడి కోసం పెట్టాను. భవి డ్రెస్సులు అన్నీ లూజ్ అయిపోయినాయిరా నాన్న నీకు. పిల్లకి వేస్తాను. రబ్బర్ బ్యాండ్ ఏది? రబ్బర్ బ్యాండ్ ఎక్కడ పెట్టినావు? ఎక్కడ పెట్టినావు? మా నాకు చెప్తాను బాగా ఇచ్చి. ఫ్రెండ్స్ ఇప్పుడు దుంపలు అయ్యాయో లేదో చూద్దామా, బంగాళదుంపలు ఉడికాయో లేదా అనేది. ఉడికినాయి ఫ్రెండ్స్. పిల్లలు అల్లరి ఫ్రెండ్స్. ఇవాళ ఒక్కరోజు వీక్ ఆఫ్ తీసుకున్నారు మా ఆయన. పిచ్చి పిచ్చి అసలు ఇంట్లోనే అయిపోతున్నారు పిల్లల్ని ఆపలేక. మరి నేనేమవ్వాలి ఫ్రెండ్స్? గోల. ఒక్కరోజు వీక్ ఆఫ్ పిల్లల్ని చూసుకోవడానికి ఇంత కష్టమవుతుంది. ఇన్ని కేకలు వేస్తున్నారు అసలు. అలాంటిది నేను ఇంటి పని, పిల్లల్ని చూసుకొని, టైలరింగ్ పని చేసుకొని, యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేసుకొని ఇవన్నీ చేస్తున్నాను. మరి నాకెలా ఉంటుంది ఫ్రెండ్స్? అర్థం చేసుకోవడంలో తక్కువ. ఏం చేస్తాం, నాకైతే అలవాటు అయిపోయింది. అలవాటు అంటే మనం బయటికి వెళ్ళి పని చేయలేము కాబట్టి నాకు అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కర్రీ స్టార్ట్ చేస్తున్నాను. ఆయిల్ వేడెక్కింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి ఆవాలు పేలిన తర్వాత, అదే ఫ్రై అయిన తర్వాత జీలకర్ర వేయాలి, లేకపోతే కచ్చకచ్చలు ఆడతాయి. తెలియని వాళ్ళ కోసమే ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళ కోసం అస్సలు కానే కాదు వీడియో. ఆవాలు చూసారు కదా, పట్పట్ పేలయ్యి, అలాంటప్పుడు జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇప్పుడు దుంపలు వేసేస్తున్నాను. ఇక్కడ 2 స్పూన్ల శనగపిండి తీసుకొని కలుపుతున్నాను వాటర్ వేసి. ఎందుకంటే అప్పటికప్పుడు కర్రీ అయ్యే టైంలో కలిపామంటే ఉండలు ఉండలు అయిపోతుంది. అందు గురించి ముందుకంటే ఈ శనగపిండిని కలిపేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసరికి ఒక 5 నిమిషాల వరకు బంగాళదుంపలు ఈ ఆయిల్లోనమాట బాగా ఫ్రై అయిపోయాయి. ఇక్కడ పిల్లలు చాలా అల్లరి చేస్తున్నారు ఫ్రెండ్స్, అందుకే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను, మీకు కూడా డిస్టర్బెన్స్గా ఉంటుంది అనేసి. సో చూస్తున్నారు కదా వీడియోలో ఎలా అయితే పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇంట్లోనే నేను చక్కగా గరం మసాలా అనేది ప్రతి నెల చేస్తూ ఉంటాను. ఆ పౌడరేనండి ఇది. చక్కగా ఇంత గరం మసాలా అనేది వేస్తున్నాను. నేనైతే మసాలాలు గట్రా వాడడం చాలా తక్కువ. చూసారు కదా, కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను వేయలేదనమాట. ఎందుకంటే అవి హెల్త్కి మంచిది కాదు ఎక్కువగా తిన్నా, అందుకే నేనైతే అలవాటు చేసుకోలేదు. ఓన్లీ బిర్యానీలకి మాత్రమే, చికెన్కి మాత్రమే అల్లం వెల్లుల్లి మసాలా అనేది వాడతానమాట. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయింది ఇప్పుడు కర్రీ. మీకు తెలిసిందే కదా ఫ్రెండ్స్, నేను ఛత్తీస్గఢ్లో ఉంటున్నాను కాబట్టి నాకైతే ఆంధ్ర ఫుడ్ అనేది దొరకదు. నిజంగా మనలాంటి టిఫిన్స్ ఇక్కడ దొరకాలంటే చాలా కష్టము. అందుకోసమే నేను ఎప్పటికప్పుడు ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకి పెడతాను, నేను తింటాను హ్యాపీగా. ఇక్కడ మాకు దొరికే ఫుడ్ ఏంటి అంటే సమోసాలు దొరుకుతాయి, అలాగే చపాతీలు దొరుకుతాయి అండి. ఈ రెండు ఎక్కువగా నడుస్తాయి అన్నమాట. మిగతా ఫుడ్ ఏవైనా సరే మనలాంటి టేస్ట్ రావాలంటే చాలా కష్టము. ఇప్పుడు మీతో మాట్లాడుతున్న లోపల ఆవు పాలు అయితే వచ్చాయండి. ఆవు పాలు మాత్రం ఇక్కడ స్పష్టంగా తీసి మరీ ఇస్తారనమాట, నీళ్ళేం కలపరు. లీటర్ 60 రూపాయలు తీసుకుంటారనమాట. చాలా మంచి పాలు ఇస్తారు. శనగపిండి చక్కగా కలిపి వేసుకోవాలి, కానీ వేసేటప్పుడు ఉండలు కట్టేస్తుంది కాబట్టి కలుపుకొని చిక్కగా అయిపోద్దని మరి కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను.
పూరీ కూర
ఎందుకంటే శనగపిండి వేసామంటే ఎమ్మటే చిక్కగా వచ్చేస్తుంది, కానీ పూరికి పలాసగుంటేనే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది.
చూసారు
కదా, ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే పలాసగా దించాను కర్రీ, ఎందుకంటే శనగపిండి కాబట్టి చిక్కగా అయిపోద్ది అనమాట. అందుకోసమే పలాసగానే దించుతున్నాను కర్రీ. ఇక్కడ ఎంతో టేస్టీ అయిన పూరీని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసమే కడాయి అనేది పెట్టాను. ఇక్కడైతే పూరి ముద్ద ఆల్రెడీ తడిపి పెట్టాం కదండి, చక్కగా నానిపోయింది అనమాట. ముద్ద చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక్కసారి గమనించండి, నేనైతే పూరిని పిండితో పామి రెడీ చేయడం లేదనమాట. ఆయిల్ వేసి ఆయిల్తోనే పాముతాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను ఆయిల్లో ఆ పూరి ముద్దని ముంచి ఎలా అనమాట పూరి సింపుల్గా చేసేస్తాను.
పూరీలు.
నేనైతే పిండేసి పామనండి, ఇంతకు ముందర అలానే చేసేదాన్ని, కానీ కిచెన్ మొత్తం పిండి పిండి అయిపోయి అలాగే ఆయిల్ మొత్తం కూడా పిండి అయిపోద్ది అనమాట. లాస్ట్కి ఏ కర్రీలో ఆయిల్ వేస్తామన్నా కొంచెం వేరేగా ఉంటుంది. అందుకోసమే నేను పిండి వేయకుండా ఇలానే పూరి అనేది ప్రిపేర్ చేస్తాను.
చూసారు కదండి, ఆయిల్లో పూరి అనేది వేసిన తర్వాత ఎంత చక్కగా అది పొంగిందో. ఈ పూరీలు మాత్రం క్రంచీగా రావండి, వేడివేడిగా తింటేనే క్రంచీగా ఉంటాయి, లేకపోతే మెత్తగా వస్తాయి అన్నమాట పూరీలు.
ఇక్కడ పూరి ఎలా పొంగిందో అదే చూపిస్తున్నానండి. ఎందుకంటే కెమెరా గ్యాస్ దగ్గర అయితే పెట్టడం లేదు, భయమేస్తుంది. ఎందుకంటే రోజులు బాగోలేవు కాబట్టి అంత దూరంలో పెట్టి వీడియో అనేది తీస్తున్నాను అనమాట. చూసారు కదా, చక్కటి పూరీలు అనమాట రెడీ అయిపోయాయి. ఇదేమో మైదా పిండి కాబట్టి తెల్లగా కనిపిస్తున్నాయి. అదే మనం గోధుమ పిండితో చేసుకున్నట్టుగా అయితే అవి కూడా టేస్ట్ చాలా బాగుంటాయండి. నేను ఎప్పుడు కూడా గోధుమ పిండితోనే చేస్తాను, మైదా పిండితో ఎప్పుడు కూడా చేయను. కానీ ఈసారి మైదా పిండి ఉంది కదా అనేసి అయితే చేస్తున్నాను.
నేను ఈ ఛత్తీస్గఢ్ రాపని ముందల అదే గోధుమ పిండి వేసి పామేదాన్ని అనమాట పూరిని. కానీ మొన్న మేము ఛత్తీస్గఢ్ వచ్చిన తర్వాత చిన్న పాప బర్త్డే పెట్టామండి. అప్పుడు పూరీ కర్రీ ఇలాంటివన్నీ పెట్టామన్నమాట. సో నేను ఒక్కదాన్ని చేయలేకపోయాను కాబట్టి ఈ ఛత్తీస్గఢ్లో ఇరుగు పొరుగు ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చి వంట హెల్ప్ చేశారనమాట. సో అన్నీ వాళ్ళే చూసుకున్నారు. అప్పుడనమాట వాళ్ళు పూరీ చేయడం చూశాను. అదేంటి పిండి వేయకుండా ఆ పూరీ చేస్తున్నారనేసి అడిగాను. అప్పుడేమో పూరి ఎప్పుడైనా సరే ఆయిల్లోనే పామాలి, పిండేసి పామకూడదు అనేసి అయితే వాళ్ళు చెప్పారనమాట. అప్పటి నుండి నేను కూడా ఇలానే ఫాలో అయిపోతున్నాను.
ఇక్కడ పూరీలు చేస్తున్న మధ్యలోనే గ్యాస్ అయితే అయిపోయిందండి. మాకు ఉన్నది ఒక్క సిలిండరేని, గ్యాస్ సిలిండరు. రెండైతే మేము ఉంచుకోము, ఎందుకంటే మేము ఎక్కడికి ట్రాన్స్ఫర్ అవుతామో, ఏ రోజు ఎక్కడికి వెళ్తామో మాకే తెలియదు. అందుకోసమే ఒక్క గ్యాస్ సిలిండర్ మాత్రమే ఉంచానన్నమాట. గ్యాస్ అయిపోవడం వల్ల మా ఇంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగాను అనమాట, ఇలా గ్యాస్ అయిపోయిందని. వాళ్ళైతే ఈ కరెంట్ పొయ్యి ఇచ్చారు. అప్పటికప్పుడు ఈ కరెంటు పొయ్యి మీద మళ్ళీ మరికొన్ని పూరీలు అయితే రెడీ చేశానండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా, దూదిల్లాగైతే పూరీలు అనేవి వచ్చాయి. పిండి వేస్తేనే క్రంచీగా వస్తాయండి, పిండి వేయకపోతే ఇలా మెత్తగా వస్తాయి. నాకు అడిగితే మైదా పిండి కన్నా గోధుమ పిండే మంచిది పూరీలు తినాలి అంటే. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టింగ్ అనేది నాకు చాలా అవసరము, మర్చిపోకండి ఫ్రెండ్స్.